ఫోన్లోకి వచ్చి
పడిపోయాడు.
డాడీ కంగ్రాచులేషన్స్ చెప్పండి. Congrats, congrats, congrats.
Daddy birthday.
Dance అమ్మా, ఏ ఏ ఏ ఏ.
Daddy birthday. ఇప్పుడు డాడీ హ్యాపీ బర్త్డే అమ్మా.
డాన్స్ దా.
తేజ, యోగి డాన్స్ చేయండి. ఇక్కడికి దా. ఇటు ఇక్కడికి దా.
నువ్వు అక్కడ.
ఇక్కడ.
ఎలా రండి, ఎలా రండి, ఎలా రండి, ఎలా రండి.
నువ్వు వెళ్ళు.
దా, నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో, పట్టుకోండి ముగ్గురు.
మ్యాట్ ఈ చెయ్యి.
ఓకే.
చూడు, అమ్మకాసి చూడండి. తేజ్ చూడు.
తేజు, అమ్మతో చూడు.
యోగి, దీపు, తేజ ముగ్గురు చూడండి.
అటు చూడండి, అటు చూడండి, అటు.
తీయ తీయ.
వీడియో తీస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో తాలూకా కేక్ కటింగ్ తాలూకా goodnews ఏంటంటే, ఈరోజుతో మన channel youtube channel Tharun TV info youtube channel 20,000 మంది సబ్స్క్రైబర్లను పూర్తి చేసుకోవడం జరిగింది. 20,000 మంది సబ్స్క్రైబర్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆనందంతో ఈరోజు కేక్ తీసుకొచ్చి నేను పిల్లలు కలిసి కేక్ కట్ చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, పిల్లలు చాలా సరదాగా నాతో పాటు కేక్ కట్ చేసి వాళ్ళు కూడా డ్యాన్స్లు వేసి సరదాగా గడపడం జరిగింది. ఆ కేక్ని కట్ చేసి పిల్లలు మేమంతా షేర్ చేసుకొని ఈరోజు ఈ happyness కారణం మీరు ఈ 20,000 మంది subscribers ఎవరైతే ఉన్నారో మీరు, ప్లస్ సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు కూడా చాలామంది చూస్తున్నారు. వాళ్ళందరి తాలూకా బ్లెస్సింగ్స్ వల్ల ఇలాంటి goodnews share చేసుకోవడం జరుగుతుంది.